మన కోసం.
ఎవరు క్రిస్టియన్స్ లేరని మీరు పోవాలా? అసలు పెట్టవద్దు మైక్. మీరు మాత్రం పోండి. ఎందుకు వచ్చినారు ఊర్లోకి? ఎవరు పర్మిషన్ ఇచ్చినా మీకు ఊర్లోకి రానికే మీకు? ఏంది ఇది ప్రాసెస్ అంతా? మీరు ఇక్కడ ఊర్లు పట్టుకొని తిరుగుతున్నారు.
సర్లేనా?
ఇవి అన్ని పత్రికలు తీసుకుంటా అన్ని మా అందరం హిందువులు, ఎవరు క్రిస్టియన్స్ లేరు, ఒక్కరు లేరు. మీరు ఎందుకు మారుతారని ట్రై చేస్తున్నారు? మీరు పోవాలా మొత్తం. మీరు మారండి అనే మీరు మైకులు పట్టుకొని తిరుగుతున్నారు. వెళ్ళిపోండి, వద్దు ఒక్కరు.
నీ మాటలు విన్నారు, నీ పత్రికలు చదివారు తండ్రి. ఈ గ్రామంలో తండ్రి, ఆనాడు సౌలును పౌలుగా మార్చిన రీతిగా ఈ గ్రామంలో నీకున్న వ్యతిరేకత ఉన్న వారందరినీ మీరు మార్చి ఈ గ్రామాన్ని దీవించి ఆశీర్వదించి మా ప్రయాణం అంతట్లో తోడుగా ఉండి క్షేమకరంగా నడిపించమని ఈ చిన్న ప్రార్థన యేసు నామం పేరిట స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి.
ఊపిరి ఉన్నంత వరకే సువార్త చెప్పాలి. ఊపిరి ఆగాక దేవునికి లెక్క చెప్పాలి. ఊపిరి ఉన్నంత వరకే సువార్త చెప్పాలి.
రక్తము సిలువలో నుండి ప్రవహించే నది వలె యేసు రక్తము సిలువలో నుండి ప్రవహించే పాపము కడిగి మరణము
గ్రామంలో నీ సత్య సువార్తను ప్రకటించుటకు క్యాంటన్ మెమోరియల్ చర్చ్ పాస్టర్ హరీష్ ఆధ్వర్యమున సువార్తను ప్రకటిస్తుండగా ప్రభువా, నీ ప్రత్యేకమైన కనుదృష్టి నుంచి ప్రభువునికి స్తోత్రాలు. అనేకులు నీ యొక్క సత్య సువార్తను విని ఆ మాటలు వారి యొక్క హృదయాల్లో భద్రపరచమని పత్రికల ద్వారా, పాటల ద్వారా, ప్రార్థనల ద్వారా నీవే నీ నామానికి ఘనత తెచ్చుకోమని దీని కొరకు సహోదరుడు వారిద్దరు ఎంతో ప్రయాసపడి మాకు సహాయం చేస్తున్న వారి యొక్క కుటుంబాలను బట్టి, మా కుటుంబాలను బట్టి, ఈ గ్రామస్తుల కుటుంబాలను బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తాం. నజరేయుడైన యేసు నామమున ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
వార్త, ప్రేమ వార్తను మీ దగ్గర తీసుకొచ్చినాం. ఆ వార్త ఏమనగా, ప్రేమగల ప్రభువా, ఆ వార్త అనగా ప్రయాసపడి భారం మోసుకుని సున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలగజేస్తానని చెప్పి యేసు ప్రభు వారి ప్రేమతో అందరిని పిలుస్తున్నారు. నిన్ను నన్ను లోకం ప్రతి మానవులు పిలుస్తున్నాడయ్యా. నేను వాళ్ళరా లోక ప్రతి మానవ ఈ లోకంలో మనం ప్రతి ఒక్కరు కూడా ఏ భేదం అందరూ కూడా ఏదో ఒక బాధతో, ఏదో ఒక సమస్యల చేత, ఏదో రోగముల చేత, ఏదో ఆర్థిక ఇబ్బందుల చేత, సమస్యల చేత, ఉద్యోగం లేక మరి కూలి పని చేసుకుంటూ ఆర్థిక ఇబ్బందులు తెలుస్తూ మరి ఎంతో బాధతో జీవిస్తున్నటువంటి మనను నీకు నాకు నన్ను పిలుస్తున్నాడు యేసు ప్రభు వారు. ప్రియుల వారులారా, నిజముగా ఈ లోకంలో అందరినీ పిలుస్తున్నాడు. ఆయన ప్రేమతో నా దగ్గరకు వచ్చి నా కాడి ఎత్తుకుని నేర్చుకుంటే అప్పుడు మీ ప్రాణమునకు విశ్రాంతి దొరుకుతుంది అన్నట్టు. నా కాడి అంటే ఆయన మాటలు నేర్చుకుంటే, ఆయన వింటే తప్పకుండా ఆయన నీ జీవితంలో నా జీవితంలో శాంతి సమాధానం నెమ్మదిస్తాడయ్యా, కుటుంబంలో నెమ్మదిస్తాడయ్యా. కుటుంబంలో ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్యల చేత బాధ్యత వ్యతిరేకంగా ఉంటారు.
ఎక్కడ ఎవరు చూసినా కొంత గలిబిలి వాతావరణంలో ఉంటున్నారు. సత్యము, అహింస ఈ రెండు పట్టుకొని మన గాంధీ మహాత్ములు ఏ విధంగా ఉద్యమం చేశారో, మరి నిజంగా ఈ లోకంలో సత్యమునకు ప్రేమించడం వలన నీ యొక్క ఆయుష్ పెరుగుతుంది, నీ యొక్క పంట పొలంలో నీకు ఏమి కావాలన్నా పెరుగుతుంది. నీ ఏ వాక్యం తెలుస్తుందంటే నశించిన దానిని ఎదిగి రక్షించడకు ప్రభు యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చారు. అందునిమిత్తమే మరి మేము దేవుని నమ్మినాము కాబట్టి ఆ యొక్క తలంపు కలిగి మరి దేవుని నమ్మని వారి కోసం చెప్పాలనే ఉద్దేశం కలిగి మీ ఊరిని దేవుని ప్రేమించి మీ గ్రామానికి వచ్చిన విధానానికే వందనాలు తెలుసుకుంటున్నాం. ప్రతి ఒక్కరు దేవుని వాక్యం తెలుస్తుంది, నువ్వు పాపిగా ఉండకుండా దేవుని వైపు చూడాలని ఆయన మన కోసం.
మా ఊర్లో ఎవరు క్రిస్టియన్స్ లేరని మీరు పోవాలా? అసలు పెట్టవద్దు మైక్, మీరు మాత్రం పోండి. ఎందుకు వచ్చినారు ఊర్లోకి? ఎవరు పర్మిషన్ ఇచ్చినా మీకు ఊర్లోకి రానికే మీకు? ఏంది ఇది ప్రాసెస్ అంతా? మీరు ఇక్కడ ఊర్లు పట్టుకొని తిరుగుతున్నారు, ఇవి అన్ని పత్రికలు తీసుకుంటా అన్ని.
సర్లేనా?
మా అందరం హిందువులు, ఎవరు క్రిస్టియన్స్ లేరు, ఒక్కరు లేరు. మీరు ఎందుకు మారుతారని ట్రై చేస్తున్నారు? మీరు పోవాలా మొత్తం మీరు మారండి అనే మీరు మైకులు పట్టుకొని తిరుగుతున్నారు. వెళ్ళిపోండి, వద్దు ఒక్కరు కూడా.
నీ మాటలు విన్నారు, నీ పత్రికలు చదివారు తండ్రి. ఈ గ్రామంలో తండ్రి ఆనాడు సౌలును పౌలుగా మార్చిన రీతిగా ఈ గ్రామంలో నీకున్న వ్యతిరేకత ఉన్న వారందరినీ మీరు మార్చి ఈ గ్రామాన్ని దీవించి ఆశీర్వదించి మా ప్రయాణం అందరిలో తోడుగా ఉండి క్షేమకరంగా నడిపించమని ఈ చిన్న ప్రార్థన యేసు నామం పేరిట స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి.
ప్రయాసపడి భారము మోయువారల్లారా, ప్రభుని చెంతకు పరుగిడి వేగం, ప్రభుని చెంతకు పరుగిడి వేగం. రండి రండి యేసుని యొద్దకు రమ్మనుచున్నాడు. యేసుని పిలుపు వినియో ఇంకా యోచింపవేలా. యేసుని పిలుపు వినియో ఇంకా యోచింపవేలా. అవని పాలైన అవని.
కొరకే నా కొరకే ఎంత గొప్ప శ్రమను చెడు, నీ కొరకే నా కొరకే. నేడే నీ పాపములు ఒప్పుకో, నీ పాప డాగులు తుడుచుకో. నేడే నీ పాపములు ఒప్పుకో, నీ పాప డాగులు తుడుచుకో. నీ ఆత్మ తనువుల శుద్ధిపరచుకో, నీ ఆత్మ తనువుల శుద్ధిపరచుకో. క్రీస్తు యేసు రక్తములో, క్రీస్తు యేసు రక్తములో, యేసు చావందే సిలువ.